హాయ్ అండి, నేను మీ Krishnapriya. Welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ని LIKE చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉదయాన్నే నిద్రలేచిన ప్రమద బయట ముగ్గు పెట్టి లోపలికి వచ్చి ఫ్రెష్ అవుతుంది. స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి పూజ చేస్తుంది. తర్వాత చిన్న బ్యాగ్ తీసుకొని తన దగ్గర ఉన్న 100 రూపాయలు తీసుకొని బయటికి వస్తుంది. ఆకుకూరలు అయితే తక్కువ రేటుకే వస్తాయి అని ఆకుకూరలు తీసుకొని కొద్దిగా మిర్చి, ఇంకా ఉల్లిపాయలు, కొంచెం ఎక్కువగా గోధుమ పిండి, కొంచెం ఆయిల్, కొంత బియ్యం, ఉప్మా రవ్వ తీసుకొని ఇంటికి వస్తుంది. ఆ కొంచెం సరుకులు తెచ్చుకున్నందుకే నెలవారీ రేషన్ కొన్నంత మురిసిపోతుంది. ఎంతో ఇష్టంగా వాటిని సర్దుకుంటుంది. తనకని పక్కన పెట్టుకున్న 100లో ఇక 10 రూపాయలు మాత్రమే మిగలటంతో వాటిని జాగ్రత్తగా డబ్బాలో పెడుతుంది ప్రమద. తనకు ఫ్రిడ్జ్ లేకపోవడంతో ఆ పూటకు మాత్రమే తగినంత వండుకుంటుంది రోజు. రైస్ వండుకొని ఆకుకూర పప్పు చేసుకొని బాక్స్ పెట్టుకుంటుంది. బ్రేక్ఫాస్ట్ చేయడం అన్నది తన లైఫ్లో చాలా వరకు లేదు. కానీ ఉన్న రోజున మాత్రం తృప్తిగా చేసుకుంటుంది. ఈరోజు ఉప్మా రవ్వ ఉండడంతో తన స్తోమతకి జీడిపప్పు లేకపోయినా చాలా టేస్టీగా చేసుకుంటుంది. చాలా కొద్దిగా తృప్తిగా చేసుకున్న ఉప్మా తిని బాక్స్ పెట్టుకుని బట్టల షాప్కు బయలుదేరుతుంది. తను వెళ్ళేసరికి ఇంకా అంకుల్ రాకపోవడంతో పక్కనే ఉన్న వాటర్ తీసుకొని షాప్ ముందు చిమ్మి వాటర్ చల్లి చక్కగా ముగ్గు పెడుతుంది. అక్కడ చెట్లకు ఉన్న పువ్వులు తీసి ముగ్గు మధ్యలో అందంగా అమరుస్తుంది. ఆ అందమైన ముగ్గు చూసి ప్రమద పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. అప్పుడే అక్కడికి చేరుకుంటాడు సురేష్. తన షాప్ ముందు ముగ్గు వేసి పూలు పెట్టి అందంగా ఉండడంతో ఈ ముగ్గు అంటూ అడుగుతాడు. ఎవరు పెట్టారో అర్థం కాక. నేనే వేశాను బాబాయ్ గారు, షాప్ ముందు మట్టిగా చిరాకుగా అనిపిస్తుంటేను అంటూ సైలెంట్ అయిపోతుంది. చాలా బాగా వేశావురా, చాలా అందంగా కళగా ఉంది, నీకు కుదిరితే రోజు పెడతావా అంటూ అడుగుతాడు. హా, తప్పకుండా పెడతాను బాబాయ్ గారు అంటుంది. తన ముగ్గు బాగుంది అనేసరికి ఆనందంగా అనిపిస్తుంది ఆమెకి. ఇద్దరూ లోపలికి వెళతారు. షాప్ లోపలికి రాగానే అంతా సర్దుకుంటూ ఉంటాడు సురేష్. ప్రమద పక్కన ఉన్న చీపురు తీసుకుని షాప్ అంతా చిమ్మి చేతులు కడుక్కొని వచ్చి పూజ చేసి ధూపం వేస్తుంది. తను చేస్తున్న పని ఆపి ప్రమద చేసేదంతా ఆనందంగా చూస్తూ ఉంటాడు సురేష్.
తన షాప్లో పనిచేసే అమ్మాయి షాప్ ఒక్కటే చిమ్మేది. ఇలా బయట చిమ్మి అందంగా ముగ్గు పెట్టేది కాదు. ఇంకా పూజ చేసి ధూపం వేసేది కాదు. ప్రమద చేసే ప్రతి పని చాలా శ్రద్ధగా తన ఇల్లు అనుకొని చేస్తుంది. అది గమనించాడు సురేష్. పని అయిపోయి ఒక ప్రక్కన వచ్చి నిలబడుతుంది. వెంటనే తన ముందు ఒక గ్లాస్ పెడతాడు సురేష్. అందులో మజ్జిగ ఉంటాయి. ఏంటి బాబాయ్ గారు ఇవి అంటూ అడుగుతుంది ఆశ్చర్యంగా. మీ పిన్ని రోజు నాకు మజ్జిగ చేసి ఇస్తుంది, తాగు. పిన్ని మీకోసం చేసి ఇస్తే మీరు నాకు ఇస్తున్నారా, వద్దు అంటుంది ఇబ్బందిగా. సరే ఒక పని చేద్దాము అంటూ దాన్ని వేరే డిస్పోజబుల్ గ్లాస్ తీసుకొని ఇద్దరికీ చెరిసగం చేస్తాడు. ఇప్పుడు త్రాగు అంటాడు. చిన్నగా నవ్వి తీసుకుంటుంది. తర్వాత ఏవి ఎక్కడ ఉంటాయో వివరంగా చెప్తాడు ప్రమదికి అతను. ఇంతలో కస్టమర్స్ రావడంతో ఇద్దరూ వర్క్లో పడిపోతారు. తన చిరునవ్వుతో కస్టమర్లతో మాట్లాడుతున్న ప్రమదను చూసి ఏ ఇంటి కోడలుగా వెళ్తావో కానీ వాళ్ళ అదృష్టవంతుల తల్లి అనుకుంటాడు సురేష్. కొడుకుకు కావాల్సిన అన్నీ చేయడం ఆపి అప్పటికి పూర్తవడంతో అన్నీ ప్రక్కగా నీట్గా సర్దేస్తుంది మిత్ర. అమన్, కరణ్ ఇద్దరికీ ఇష్టమైనవి అన్నీ వండేస్తారు తోడికోడలు. ప్రశాంతంగా అప్పుడు కిచెన్లో నుండి బయటికి వస్తారు. ఆ రోజు ఆదివారం కావడంతో అందరూ ఇంట్లోనే ఉంటారు. హాల్లో ముద్దుగా మూతి ముడుచుకొని అలిగి కూర్చున్న తమ కూతుర్లను చూసుకొని మిత్రా, శైలజ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఏమైంది వీళ్ళకి అనుకుంటూ. నాకు తెలీదు అని సైగ చేస్తుంది శైలజ. ఏమైందిరా అంటూ అడుగుతారు కూతుర్ల దగ్గరకు వచ్చి. మరలా అలిగి వాళ్ళని చూడకుండా చెరోవైపు మొహం తిప్పుకుంటారు దివిజ ఇంకా సాహితి. అబ్బా ఏంటే మీ గోల, మొహాలు మార్చుకుని కూర్చున్నారు, ఏమైంది అని అడిగితే చెప్పరేంటి అంటుంది విసుగ్గా శైలజ. అంతేలే, మా మీద మాత్రం అరుస్తారు మీరు. అసలు 2 రోజుల నుండి మమ్మల్ని పట్టించుకుంటున్నారా మీరు? అన్నయ్య వాళ్ళు వస్తున్నారని వాళ్ళకి కావలసినవి చేస్తూ కూర్చున్నారు, కూతుర్లు అస్సలు కనపడలేదు మీకు అంటూ అరుస్తుంది దివిజ. ఇప్పుడు పనులు అయిపోయినాయి కదా, అందుకే బయటికి వచ్చి మనల్ని చూస్తున్నారు అంటుంది కోపంగా సాహితి. వాళ్ళ అలకకి కారణం అప్పుడు అర్థమై నవ్వుకుంటారు ఇద్దరు. మిత్ర వాళ్ళ ఎదురుగా కూర్చొని ఇద్దరి చేతులు తన చేతిలో తీసుకుంటుంది. మీరు ఇలా అలిగితే ఎలా రా బంగారు తల్లులు, వాళ్ళు 2 సంవత్సరాల తర్వాత వస్తున్నారు అని అన్నీ రెడీ చేశాము, అందుకే కొద్దిగా బిజీ అయ్యాము తప్ప మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తామా? మీరు మా ఇంటి మహాలక్ష్ములు కదా అంటూ ముద్దుగా బ్రతిమలాడుతుంది మిత్ర. ఇద్దరూ తగ్గి మొహం వీళ్ళ వైపు తిప్పి చూస్తారు. పాపం వాళ్ళు ఇన్నేళ్ల తర్వాత వస్తున్నారు కదా, అందుకే. మీరు మా బంగారు తల్లులు కదా, మమ్మల్ని అర్థం చేసుకొని సహాయం చేయాలి కానీ మా మీద అలుగుతారా అంటుంది అలకగా శైలజ.
ఇద్దరూ సారీ అంటూ వాళ్ళిద్దరినీ చుట్టేస్తారు. అప్పుడే జాగింగ్ నుండి వచ్చిన రవీంద్ర, హేమంత్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు జరిగేదంతా. వీళ్ళు ఇలా ముద్దుగా ఐస్ పెడుతూ మనల్ని పడేశారు ఎప్పుడో, వీళ్ళని కూడా పాపం అంటాడు రవీంద్ర కూతుర్ల వైపు చూసి. నిజమే అన్నయ్య అంటాడు హేమంత్ కూడా చిరునవ్వుతో వాళ్ళ వైపు చూస్తూ.